మొన్నటి వరకు రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ముందు Jagan కి ఒక ముప్పై నాలుగు వేల ఎకరాల రైతులైతే ఒక సవాల్ విసిరారు. మేము ఖచ్చితంగా మళ్ళీ Chandrababu ను తీసుకొస్తాం అధికారంలోకి, మా భూములు మేము కాపాడుకుంటాం, అమరావతిలో రాజధాని నిర్మాణం అవుతుంది అని. ఇప్పుడు ఆ ముప్పై నాలుగు వేల ఎకరాలు కాస్త లక్ష ఎకరాల సవాల్గా మారబోతోంది జగన్మోహన్ రెడ్డికి. సంక్షేమం, నవరత్నాలు ఇవన్నీ మళ్ళీ గెలుపుకు కారణం కాలేదు అనేది అర్థమైపోయింది. నేను ఇంటికి అంత ఇచ్చాను, మనిషికి ఎంత ఇచ్చాను, ప్రతి ఇల్లు లబ్ధి పొందాయి, డబ్బులు తీసుకున్నాయి, అందుకని నూట డెబ్బై ఐదుకి why not one seventy five అని అనుకున్నారు. కానీ అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. అవేమీ Jagan కాపాడలేదు, అవేమీ Jagan గెలిపించలేదు. కానీ రైతులు అనుకున్నారు, అమరావతి రైతులు, మేము సక్సెస్ సాధించాం, Jagan ని గద్దె దింపాం, మా పోరాట ఫలితం మాకు మంచి ఫలితం ఇచ్చింది, మా ప్రయత్నం సక్సెస్ అయింది, మళ్ళీ బాబు గారు వచ్చారు, మళ్ళీ అమరావతిలో పనులు మొదలైనవి, మా రిటర్నబుల్ ఫ్లాట్స్ మాకు వస్తున్నాయి, మళ్ళీ ఇంకో నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవడానికి రెడీ అవుతున్నారు, మళ్ళీ రైతులందరూ కోటీశ్వర్లు అవుతారు, రైతులే ముందుకు వస్తున్నారు అనేది ఇప్పుడు వాళ్ళు వినిపిస్తున్న పాజిటివ్ సంకేతాలు. అయితే ఈ లక్ష ఎకరాలు, ఇంతకుముందు ముప్పై నాలుగు వేల ఎకరాలే అంత సవాలు విసిరితే జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపితే, ఇప్పుడు లక్ష ఎకరాలు ఇంకేంటి పరిస్థితి అంటే ఆ పదకొండు సీట్లు కూడా రేపొద్దున గెలిచే అవకాశం ఉండదా? ఆ పదకొండు కూడా కోల్పోతారా? ఇదే ఒక అతిపెద్ద సవాల్ జగన్మోహన్ రెడ్డికి. ఈ సవాల్ని ఆయన ఎలా స్వీకరిస్తారు అనేది చూడాలి. లక్ష ఎకరాలు కనుక నిజంగా సేకరించేస్తే, సమీకరించేస్తే, రైతులు ఇచ్చేస్తే రేపొద్దున్న రేపొద్దున్న Jagan అధికారంలోకి రావాలంటే ముందు ఆ లక్ష ఎకరాల రైతులకు సమాధానం చెప్పాలి. మేము వస్తే కంటిన్యూ చేస్తామా లేదా అనేది చెప్పాలి. అంటే ఖచ్చితంగా ఇప్పుడైతే పూర్తి స్థాయిలో అయితే డెవలప్ అవ్వదు ఈ ఐదేళ్లలో. నిర్మాణాలు అయితే లేస్తాయి, మొదలు పెడతారు, కొన్ని నిర్మాణాలు పూర్తవుతాయి ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు చేసి చూపిస్తారు, సాధిస్తారు. ఆల్రెడీ టెండర్ల ప్రక్రియ కూడా మొదలైపోతుంది. కానీ ఏదైనా అరకొర పనులు మిగిలిపోతే దాన్ని తర్వాత వచ్చే ప్రభుత్వం కంటిన్యూ చేయాలి. టీడీపీ వస్తే కంటిన్యూ చేస్తుంది, నో డౌట్. ఒకవేళ వైసీపీ రావాలనుకుంటే, వైసీపీ వస్తే, అసలు వైసీపీ రావాలనుకుంటే అది చేస్తారా లేదా అని ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఇదే Jagan కి అతిపెద్ద లక్ష ఎకరాల సవాల్.